ఐపీఎల్ 2024 కీలక దశకు చేరుకుంది. కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పటికే కోల్కతా నైట్ రైడర్స్ ఫైనల్కు వెళ్లగా మరో రెండు జట్లు ఫైనల్ బెర్త్ కోసం తలపడుతున్నాయి. అయితే ఐపీఎల్ చివరి దశ మ్యాచ్లకు వర్షం ఆటంకం కలగనున్నది. ఇప్పటికే వర్షం కారణంగా మూడు మ్యాచ్లు రద్దయ్యాయి. అయితే ఈ రోజు జరిగే క్వాలిఫైర్ 2 మ్యాచ్కు కూడా వర్షం ముప్పు పొంచి ఉంది. చెన్నైలో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే 48 గంటల్లో చెన్నైలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఒకవేళ Sunrise's Hyderabad versus Rajasthan Royals మధ్య జరిగే క్వాలిఫైర్ 2 వర్షం కారణంగా రద్దయితే ఏం జరుగుతుంది, ఫైనల్కు ఎవరు వెళ్తారని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకవేళ మ్యాచ్ సమయంలో వర్షం పడితే మాత్రం ఓవర్లను కుదించి ఆడించే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ భారీ వర్షం కురిసి మ్యాచ్ రద్దయితే మాత్రం శనివారం అంటే మే 25న మ్యాచ్ జరుగుతుంది. గత ఐపీఎల్ సీజన్లో కేవలం ఫైనల్కు మాత్రమే రిజర్వ్ డే ఉండగా ఈ సీజన్లో మొత్తం 4 ఐపీఎల్ ప్లే ఆఫ్ మ్యాచ్లకు రిజర్వ్ డే ఉంది. అయితే శనివారం కూడా వర్షం కురిసి మ్యాచ్ రద్దయితే మాత్రం Sunrise's hyderabad నేరుగా ఫైనల్ చేరుతుంది. ఐపీఎల్ నిబంధనల ప్రకారం వర్షం కారణంగా ఏదైనా మ్యాచ్ రద్దయితే ఇరు జట్లకు 0 పాయింట్ లభిస్తుంది. మరి ప్లే ఆఫ్ మ్యాచ్లకు వర్షం అడ్డుపడితే పాయింట్ టేబుల్లో పరిగణనలోకి తీసుకుంటారు. ఏ జట్టు అయితే ఎక్కువ పాయింట్లను కలిగి ఉంటుందో ఆ టీంను విజేతగా ప్రకటిస్తారు. అంటే క్వాలిఫైర్ 2 మ్యాచ్ వర్షం కారణంగా రద్దు అయితే పాయింట్ల పట్టికలో రాజస్థాన్ కంటే మెరుగైన స్థానంలో SRH ఉంది కాబట్టి నేరుగా Sunrise's hyderabad ఫైనల్కు చేరుకుంటుంది. అయితే వర్షం పడకుండా మ్యాచ్ జరిగితే RRను ఓడించి Sunrise's hyderabad ఫైనల్కు చేరుతుందో లేక వర్షమే Sunrise's hyderabadను ఫైనల్కు చేరుస్తుందో చూడాలి. అయితే వర్షమేమీ లేకుండా మ్యాచ్ సజావుగా సాగి ఒకవేళ కమిన్స్ సేనను శాంసన్ బృందం ఓడిస్తే మాత్రం ఐపీఎల్ 2024 ఫైనల్లో కోల్కతా, రాజస్థాన్ మధ్య మ్యాచ్ జరుగుతుంది. అయితే ఈరోజు జరిగే క్వాలిఫైర్ 2 మ్యాచ్ రసవత్తంగా ఉండబోతుంది.